ఉన్నారు. ఎందుకంటే ఇక్కడేముంది, మీరు కూడా అంతే సార్, మీకు ఇష్టమైన నేను కొట్టినప్పుడు మాత్రమే టెంకాయలు కొట్టి రెండు చిప్పలు ఇట్లా చూపించండి. పట్టుకో. ఏమైందమ్మా? ఏమైంది? ఏమైందమ్మా? కెమెరా దోమా ఇవన్నీ మీ బ్యాగ్లో చేస్తాను. నువ్వు చాలా గొప్పది కనుక్కోండి. పట్టుకో టెంకాయ. అబ్రక తబ్రా తబ్రక అబ్రా ఓం గిలి గిలి బి. అబ్రక తబ్రా తబ్రక అబ్రా ఓ బి ఆ క్రీమ్. అమ్మా నువ్వు స్టార్ట్ చేయమ్మా. ఫస్ట్ టెంకాయ నిదానంగా కొట్టి రెండు చుప్పలు వాళ్ళకి చూపించమ్మా.
మీరు సైడ్ దిగండి సార్, ఇది సైడ్కి రమ్మని.
అక్కడ చూడు, నా పక్క చూడద్దు, పక్కకే అక్కడ చూడు.
గట్టి కొట్టేయండి, కొట్టేసి ఇంట్లో కొడతారు కదా, దేవుని మీద కొడతారు, కొట్టేసి మీరు రెండు ఒప్పులు చేయండి.
ఇంట్లో ఎట్లా కొడతావు దేవుని మీద అట్లా ముగ్గురు చేసేదే. రెండు ఒప్పులు చేసి కొట్టు, కిందే కొట్టు, గట్టి కొట్టాల నిదానంగా.
గట్టిగా గట్టిగా.
ఇంకొక ఇంకోటి ఇంకో దెబ్బ తీ నిలబెట్టు.
రక్తం వస్తుంది మా బాబు.
చూడు, ఆమె మమ్మల్ని అనుమానించింది కాబట్టి బ్లడ్ వచ్చింది. ఈమెకు రాహుకాలం యమగండం రెండు స్టార్ట్ అయినాయి. అట్లా చూపించాం, అక్కడ చూపించు, దగ్గరికి రా, ఇటు ఇటు, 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 ఇట్లా భయపడద్దు, అది మళ్ళా చెప్తాను, భయపడ. చూడండి, ఈమె మమ్మల్ని అనుమానించింది. శ్రీ సాయి మణికంఠ మెడికల్ ఏజెన్సీస్ వాళ్ళని కూడా అనుమానించింది. వీళ్ళు ఎవరినో పట్టుకొచ్చి మమ్మల్ని అంతా ఏమో చేసినారు, అట్లా అనుమానించిందని దాంట్లో రక్తం వచ్చిందమ్మా.
లోకి నమ్మలేము సార్ అసలు.
నువ్వు అనుమానించకూడదు, మమ్మల్ని నమ్మాలి సార్. ఎందుకంటే మనిషిని మనిషిని నమ్మకపోతే ఇంకెవరిని నమ్ముతావు? సరే, నువ్వు అలాగే ఉండమ్మా, వదిలేదురా నీకు. సార్ మీరు కొట్టండి. ఇంకా ఈయన మీ పేరు సార్? మధుసూదన్ రెడ్డి గారు, మీరు కొట్టండి. మీరు మంచి అబ్బా అబ్బా మధుసూదన్ రెడ్డి ఒక్కసారికే ఆ చూడండి పూలు వచ్చినాయి.
నా పూలు వచ్చింది
ఎందుకంటే ఆయన పిలవంగానే వచ్చినాడు. ప్లస్ ఆయన ఉంగరాల గురించి ఏడు గురించి కామెంట్ చేసినా కూడా ఏమనుకోలేదు. అంటే సార్ నిజమైన మనసు సార్ మీది. మీకు ఒక్కసారి మీరు చెప్పండి, ఇది మీకు ఎలా జరిగిందంటారు? మీకు సంతోషకరమా కాదా?
ఇదంతా అద్భుతమా?
నాకు సంతోషం ఉంది.
చూడండి అమ్మా, నువ్వేం భయపడద్దు, ఉండమ్మా ఒక్క సినిమా. అది చూడండి, ఇవి ఒక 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 టెంకాయలో రక్తం వచ్చింది, ఇంకొక టెంకాయలో పూలు వచ్చింది. మరి ఈ పూలు రక్తం వచ్చి దో ఇట్లాంటి వాళ్ళకే ఏం చేస్తారంటే, okay thank you sir, thank you very much. మీరు ఆడ కూర్చోవచ్చు. నువ్వు కూడా కూర్చోవచ్చు. ఆడ.